STV MEDIAకు స్వాగతం.
దేశవ్యాప్తంగా స్వతంత్ర వజ్రోత్సవ సంబరాలు జరుపుకుంటున్నాం. 75 వసంతాల స్వతంత్రాన్ని అపహాస్యం చేస్తూ నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం పెద్ద అబ్బేపురంలో ఒక దురదృష్టకర సంఘటన జరిగింది. పంచాయతీకి చెందిన నిధుల్ని దుర్వినియోగం చేశారని ప్రశ్నించినందుకు ఇమ్మిడిశెట్టి వెంగయ్య అనే రైతు పొలంలో అధికార పార్టీకి చెందిన మదాంధులు 98 మామిడి చెట్లను నరికివేయడమే కాకుండా 2 బోర్లని ధ్వంసం చేయడం జరిగింది. ఈ రోజు దురదృష్టకరంగా రాష్ట్ర వ్యాప్తంగా విష సంస్కృతి వేలు నాటుకుంది. యథా రాజా తదా ప్రజ అన్న చందంగా నాయకుల బాటలో నడవాలి అనుకున్నాడేమో. సిగ్గు ఎగ్గు లేకుండా చేసిన పనికి మాలిన పనికి నవరంధ్రాలు మూసుకొని ఒక్క మూలన కూర్చోకుండా అచ్చోసిన అంబోతులా బర్దగించి చెట్లను నరకడమే కాకుండా యథేచ్ఛగా గ్రామంలోనే తిరగడం ఎంతో విస్మయానికి గురిచేస్తుంది. పోలీస్ శాఖ వారు ఇప్పటికైనా నిందితుడిని అరెస్టు చేసి విచారించి బాధితులకు తగిన న్యాయం చేయాలని, లేని పక్షంలో జనసేన పార్టీ ఈ విషయమై ఉద్యమించవలసి వస్తుందని ఈ సందర్భంగా పోలీస్ శాఖకు ఆత్మకూరు జనసేన పార్టీ తరఫున తెలియజేస్తున్నాం.
చూసిపోయారు, కానీ వాళ్ళు నిందితుల్ని ఇంతవరకు అరెస్ట్ చేయలేదు. అదేంటంటే ఫోన్ టాప్ చేస్తున్నాము, ఎన్ని రోజులు టాప్ చేస్తారు? వైసీపీ వాళ్ళు మభ్య పెడుతున్నారు, పోలీసు వాళ్ళు కమ్ముకున్నారు. మాకు న్యాయం జరిగేదాకా మేము ఇక్కడే కొనుక్కొని ఇక్కడే చచ్చిపోతాం అంతే. మమ్మల్ని చంపమను. మా 95 చెట్లు 6 లక్షల రూపాయల ప్రాపర్టీ లాస్ అయ్యింది. మేము బతికిదేనికి, మా పిల్లలు మేము ఇక్కడే చచ్చిపోతాం. కొడుకు మామిడి చెట్లకి నీళ్లు పోసి తాగాడు మా నాన్న. మేము ఇక్కడే చచ్చిపోతాం. మేము మాకేదో ఆదరం అని మేము ఉన్నాం. అవి చచ్చిపోయినాక మేము దేనికి సార్? మేము ఇక్కడే చచ్చిపోతాం. మాకు అంత ఏదో తెచ్చి మేము చచ్చిపోతాం. ఆ నాయకులు మాకు న్యాయం చేయరు. మాకు అధికారులు వాళ్ళకి కొమ్ము కాస్తున్నారు, అధికారులు వాళ్ళకి కొమ్ము కాస్తున్నారు. 4 రోజులు అయితే పోలీసులు ఎటువంటి సమాధానం లేదు. ఏంది ఫోన్ కాల్ టాప్ చేస్తారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
రాజ్యం దోపిడి రాజ్యం.
మామిడి చెట్లు నరికేసినటువంటి రాక్షసులు వెంటనే.
వైసీపీ పాలన, వైసీపీ పాలన, వైసీపీ పాలన,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
రావాలి, రావాలి, రావాలి.